మీ ప్రొటెక్షన్ ఒక చాలా స్ట్రేంజ్ కేసు డిటెక్ట్ అయింది ఒక మిస్సింగ్ కేసు అనమాట ఒక యాభై ఏళ్ళ ఆవిడ వాళ్ళ తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంది పూలమ్ముకుంటుంది ఆ అమ్మాయి అమ్మాయి అంటే పెద్ద ఆవిడే కూతురు ఎక్కడో ఉంటుంది కొడుకు ఎక్కడో ఉంటాడు తమిళనాడులో ఒక ఫ్యామిలీ ఇక్కడ ఒక ఫ్యామిలీ ఈమె ఒక్కతే ఉంటుంది ఈమె సడన్గా ఒక వారం రోజుల నుంచి కనిపించట్లేదు ఒక మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయింది కేరళలో మిస్సింగ్ కేసు అయినా కూడా ఎఫ్ఐఆర్ చేస్తారండి అన్ డెత్ అయినా ఎఫ్ఐఆర్ చేస్తారు మీ ఇంతకుముందు ఒకసారి చెప్పాను మీకు ప్రతి విషయం ఎఫ్ఐఆర్ అవుతుంది అక్కడ ఎందుకంటే ఎఫ్ఐఆర్ లేకుంటే దాన్ని ట్రాక్ చేయలేము కాబట్టి మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయింది చాలా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అవుతుంటాయి ఇంకోటి యాభై ఏళ్ళ ముసలా మిడిల్ ఏజ్ అయినా సరే యాభై ఏళ్ళ అంటే యంగ్ కాదు కాబట్టి ఇంకోటి తమిళనాడు ఇక్కడ ఆవి కాదు ఇక్కడ ఒక ఫ్యామిలీ లేదు కంప్లైంట్ ఇవ్వలేదు అని ఇగ్నోర్ చేస్తారు జనరల్గా కానీ కేరళ పోలీసులో ప్రతి కేసుని ఫాలోఅప్ చేసే సిస్టమ్ ఉంది అక్కడ ఎందుకు మిస్ అయింది అని మాకు అనుకుంటుంటే మా ఒక ఆఫీసర్ నా కింద డీసీపీ ఉండేనండి మంచి ఆఫీసర్ చాలా శశిధరన్ వెరీ వెరీ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్ ఏఎస్ ఆఫీసర్ అంటే ఆయనకు ఒక డౌట్ వచ్చింది అవుట్ ఆఫ్ హిస్ ఎక్స్పీరియన్స్ ఫిఫ్టీ ఇయర్ లేడీ గోయింగ్ మిస్సింగ్ అండ్ నాట్ ఫ్రమ్ కేరళ అండ్ హర్ సన్ అండ్ డాటర్ స్టేయింగ్ సమ్వేర్ ఎల్స్ అనగానే ఆయనకు కొంచెం ఎంక్వైరీస్ కొంచెం డీప్గా చేశాడు ఎస్హెచ్ఓస్ని వాళ్ళని వీళ్ళని పిలిచి మీటింగ్ చేసి కనుక్కోడాలో అవన్నీ చేస్తుంటే తెలుస్తుంది పోలీసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు దానికి కనెక్టెడ్ అయిన వాళ్ళందరికీ డొంక కదులుతుంది అనమాట అయితే ఈయనకు ఒక ఇన్ఫర్మేషన్ అనానిమస్ కాల్ వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే సో ఎండ్ సో రోజు తను సో అండ్ సో ప్లేస్లో లాస్ట్ కనిపించింది దాని తర్వాత ఈ పనికి వెళ్ళింది కనిపించలేదు చనిపోయే అవకాశం ఉంది అన్నట్టు అన్నారనమాట అంటే ఈయనకు డౌట్ వచ్చింది ఫస్ట్ డౌట్ వల్లనే ఎక్కువ కదిలిచడం కానీ ఇంకా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇంకా డీప్గా చూస్తే ఒక సీసీటీవీస్ ఫాలోఅప్ చేశారు ఒక రెండు మూడు వందల సీసీటీవీస్ చూశారు అక్కడ చూస్తే ఒక ప్లేస్లో తను రెగ్యులర్గా వెళ్ళే ఒక రూట్లో ఒక బండి ఎక్కుతుంది ఆ బండి ఫోన్ నెంబరు దాన్ని ఫాలోఅప్ చేస్తే వేరే ఒక డిస్టిక్ పత్తనంతిట్టా డిస్టిక్లో అంటే ఒక రెండు వందల కిలోమీటర్ల అవతల ఒక ఒక ఊర్లోకి వెళ్ళి మా సిసిటీవీ అక్కడ ఉండదు కదా ఇంకా ఫర్దర్గా అక్కడ ఒక ఏరియాకి వెళ్ళింది దాని తర్వాత మా ఫేస్బుక్ అనాలిసిస్ తర్వాత కాల్ అనాలిసిస్ అంతా చేస్తుంటే మాకు కొన్ని క్లోజ్ దొరికినాయి అనమాట చేసే ఒక ఇంటి వరకు వెళ్ళగలిగా మేము ఆ ఇంటికి వెళ్ళగలిగితే ఆ ఇంట్లో ఉన్న ఒక కపుల్ వాళ్ళని క్వశ్చన్ చేసాము చేస్తే అసలు కథ ఏంటంటే ఈవిడని ఒక అక్యూజ్డ్ తీసుకెళ్ళి అక్కడ నరకయాతనలు పెట్టి ఈ కపులతో సహా ముగ్గురు కలిసి నరకయాతనలు పెట్టి అక్కడ రేప్ అనే చాలా విష్ చిన్న విషయము చంపి కొన్ని పార్ట్స్ తిని హ్యూమన్ సాక్రిఫైస్ చేసి తిని అక్కడ పాతి పెట్టారు అంటే క్యానిబాల్స్ క్యానిబాల్స్ అని విన్నారా హ్యూమన్ ఫ్లెష్ని తినే ఒక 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 సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న మనిషి అనమాట వీడు ఈ అక్యూజ్డ్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారంటే వేరే వాళ్ళకు కూడా ఇది నేర్పిస్తాను ట్రై చేస్తుంటారు ఈ కపుల్కి కూడా నేర్పించాడు వాడు నేర్పించి వాళ్ళు కూడా తిన్నారు వండుకొని తిని పాతి పెట్టారు చూడండి ఎంత స్ట్రేంజ్ కేసు ఇండియాలో అవుతుందా అట్లాంటి కేసు డిటెక్ట్ చేస్తాము ఇది ఇట్లాంటి మా ఆఫీసర్ అన్నాడు సార్ ఇది మాత్రమే కాదు వేరే కేసు తప్పకుండా ఉంటుంది అన్నాడు ఎక్స్పీరియన్స్తో చెప్పాడు యాజ్ అన్ ఆఫీసర్ మనకి ఒక మన ఎక్స్పీరియన్స్ ఆఫీసర్ చెప్పినప్పుడు మనం వినాలి కొట్టిపారేగోడు ఇంకా ఉంటాయి ఇట్లాంటి కేసెస్ వీనికి సంబంధించినవి ఉంటాయని మేము దాని పడ్డాం పెడితే ఇంకొక అమ్మాయిని కూడా అదే ప్లేస్కి తీసుకెళ్ళి అది ఇంకో వేరే వేరే డిస్ట్రిక్ట్లో వేరే మిస్సింగ్ కేసు ఆ కేసు కూడా ఇక్కడికే ఈ ఇంటికే వచ్చి ఇదే రకంగా నరకయాతనలు పెట్టి చంపి తిని బాతి పెట్టారు రెండు బాడీస్ వాళ్ళకి అలవాటు ఏం తింటే అండి వాడు పోస్ట్ మార్టం అసిస్టెంట్ లాగా వెళ్ళాడు అంటే ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ హ్యూమన్ ఫ్లెష్ అలవాటు అయింది వాడికి అట్లా వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు లైఫ్ సెంటెన్స్ వస్తుంది అట్లా వాడు అంటే హ్యూమన్ సాక్రిఫైస్ అండ్ క్యానిబాల్ కేసు ఎక్కడైనా ఇండియాలో కూడా మీరు వినకుండొచ్చు ఎన్డీటీవీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు ఎన్ ఇంటర్వ్యూ విత్ ఎన్ ఐ హావ్ ఎన్ ఇంటర్వ్యూ విత్ రిపబ్లిక్ టీవీ నేషనల్ న్యూస్ ఇది ఇంటర్నేషనల్ న్యూస్ యాక్చువల్గా ఆ కేసు పట్టుకున్నాం మేము ఒక మిస్సింగ్ కేసు ఎండింగ్ ఇన్ హ్యూమన్ సాక్రిఫైస్ అండ్ క్యానిబాల్ ఆ డిసిపి మీరు రివార్డ్ అండి ఆ డిసిపి హీజ్ అన్ ఐపీఎస్ ఆఫీసర్ ఫస్ట్లీ సో నా నా లెవెల్లో కాదు ఆ రివార్డ్ అనేది గవర్నమెంట్ గవర్నమెంట్ లెవెల్లో రివార్డు అంటే నాకు మెడల్ వచ్చింది ఈ స్టోరీ మీ మలయాళం చూడలేదా సినిమా తీసి ఉంటారే మలయాళంలో సినిమా తీయలేదు ఎందుకంటే ఇది అండర్ ట్రయల్ ఉంది ఓకే కేస్ ఇప్పుడు అండర్ ట్రయల్ అది లేదంటే మీ వాళ్ళు

ఫాదర్ కిల్డ్ హర్ హిజ్ ఓన్ డాటర్ అందుకో వాడికి చాలా అప్పులు అయినాయి అప్పులైనాక ఒక దగ్గర ఆల్రెడీ అప్పులయ్యి అక్కడ నుంచి ఊరు పేరు అంతా మార్చుకొని ఇంకొక దగ్గర సెటిల్ అయిపోయి అక్కడ ఫ్యామిలీని సెటప్ చేసి వాడు ఇక్కడ కూడా మళ్ళీ అప్పులయ్యి ఆ పాత వాళ్ళు ఇక్కడ వీడిని ట్రాక్ చేసి వస్తున్నారు అని తెలిసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక ఐడెంటిటీ క్రియేట్ చేయడానికి ఇక్కడ పాత ఫ్యామిలీ కానీ ఇక్కడ గుర్తులు కానీ తీసేయడానికి సొంత కూతుర్ని చంపాడు చంపి వెళ్తుంటే పట్టుకున్నాం మేము చాలా అది ఒక పెద్ద హంట్ కర్ణాటకలో పట్టుకున్నాం వెళ్ళి మేము ఇట్లాంటి కేసులు చాలా ఉంటాయండి అంటే మనకు కూడా ఇక్కడ కూడా ఉంటాయి కానీ ఇంత డిఫరెంట్ క్రైమ్ కనిపించదు చాలా ప్యాథెటిక్ అండి అసలు పోలీస్ ఆఫీసర్స్ ఫీల్డ్ లెవెల్లో జాబ్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి కేసెస్ చూస్తే వాళ్ళ వాళ్ళ మైండ్ ఎంత ఎఫెక్ట్ అవుతుంది చూడండి అందుకని పోలీస్ ఆఫీసర్స్ కూడా కౌన్సిలింగ్ అవసరం ఆ ఎస్ఐలకి కానిస్టేబుల్కి వీళ్ళని క్వశ్చన్ చేసిన వాళ్ళకి వాడి సంగతులు తెలుస్తుంటేనే ఒక రకమైన పిచ్చిలేసిపోతుంది అనమాట ఏంటి ఇంత ఘోరం అన్నట్టు కాబట్టి మన డిపార్ట్మెంట్లో మేము కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాం ఎందుకంటే నార్మల్ కావాలి మనిషి మంచి ఇట్లాంటి కేసులు కొట్టి ఏం చేసాగా డిస్టర్బ్ అవుతుంది మైండ్ ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ డీప్ గా చేస్తున్నప్పుడు సైకాలజీలో దాని ట్రాన్స్ఫరెన్స్ అంటారండి వీళ్ళు కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతారు థాట్స్ థాట్స్ అఫెక్టర్స్ కాబట్టి దాన్ని నార్మలైజ్ చేయడానికి కౌన్సిలింగ్ చేపిస్తాం చివడంలో కూడా చాలా కేసెస్ అయ్యారండి చివడంలో లా అండ్ ఆర్డర్ విషయం చెప్తా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చెప్పాను పోలీసులో ఇంటెలిజెన్స్ ఇన్వెస్టిగేషన్ లా అండ్ ఆర్డర్ ఇవన్నీ ఉంటాయి కదా అక్కడ ఒక పోర్ట్ సీ పోర్ట్ పెట్టాలి చాలా దానికి అపోజిషన్ ఉంది ఎస్పెషల్లీ కోస్టల్ ఏరియా కాబట్టి దాన్ని ఎట్లా చేయాలి అనేది మేము దాని స్ట్రాటజీ ఎట్లా చేసామనేది మీకు బ్రీఫ్గా చెప్తా ఆల్రెడీ ఒక సంవత్సరం ముందు నేను రాకముందు ఈ అక్కడ చాలా చాలా గొడవలు అయ్యి పోలీస్ స్టేషన్ తగలబెట్టి జీప్ తగలబెట్టి పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళని కొట్టి చేసిన ఒక ఒక ప్లేస్ అనమాట అది దాని తర్వాత నేను టేక్ ఓవర్ చేశాను అనమాట ఇంకా ఆ సీపోర్ట్ అనేది ఇనాగ్రేట్ చేయాలి అది నా టాస్క్ మెనీ అదర్ థింగ్స్ బట్ అది కూడా చేయాలి చాలా పొలిటికల్ కానీ కమ్యూనల్ కానీ చాలా విషయాలు ఉంటాయి దాంట్లో మనం చాలా బ్లైండ్గా వెళ్ళి కొట్టి చంపి కాల్చి ఫైరింగ్ చేసి చేస్తే లేడీస్ చిల్డ్రన్ కూడా చనిపోవచ్చు వాళ్ళు కాకుండా ఎవరైనా కూడా ఫైరింగ్లో చనిపోవచ్చు అయితే ఇక్కడ కర్ర అంట కదా మనము కర్ర విరకూడదు కర్ర విరకూడదు పాము ఆ స్ట్రాటజీ చేసానాయి ఇక్కడ పాత కేసులు అన్ని తీసి ఇది యాక్చువల్గా యంగ్ ఆఫీసర్స్ నేను చెప్తాను అనమాట ఎట్లా చేయాలి ఒకటి అనేది పాత కేసులు అన్ని తీసి వాటి అక్యూజ్ని లిస్ట్ చేసి వాళ్ళకి మెల్లగా సిమ్లో వేడి పెంచుతాం అనమాట పెంచి వాళ్ళకి బీపీ పెంచుతాము బీపీ పెంచి ట్రబుల్ ప్రభుల పాత కేసులు తీసుకొచ్చాను వాళ్ళు చిన్నగా ముందు మీకు ఇక్కడ మీకు కొంచెం ఐడియా ఉన్నట్టుంది అంటే అన్నీ తీసి సిమ్లో పెట్టాలి అనమాట సిమ్ లో చాలా సేపు పెట్టేసరికి వేడెక్కుతుంది కదా వేడెక్కినాక మనకు ఈజీ కదా పని అట్లా చేసి మంచి బందోబస్తు చేసి ఇంకోటి సముద్రం కదా సముద్రంలో చాలా బలం ఉంటుందండి అక్కడ ప్రొటెస్టర్స్ కి ఒక వెయ్యి బోట్స్ వచ్చేస్తాయి ఒక్కసారి వెయ్యి బోట్స్ వచ్చేసి పోర్ట్ కాదు కదా ఇక్కడ ఏం కరెలనివ్వరు అక్కడ కాబట్టి యూ టు డామినేట్ ద సీ సైడ్ ఆల్సో పోలీస్కి మనకు అంత పెద్ద వాటర్ వింగ్ లేదు కోస్టల్ పోలీస్ ఉంది కానీ ఒకటి రెండు బోట్లు ఉంటాయి అయితే వాళ్ళ మధ్యలో ఉన్నారు ఈక్వేషన్స్ అర్థం చేసుకొని పక్క ఇక్కడ పక్క డిస్ట్రిక్ట్ అక్కడ పక్క స్టేట్ ఇక్కడ వాళ్ళతో లయజన్ చేసి అక్కడ బందోబస్తు ఇక్కడ బందోబస్తు చేసి సముద్రంలో బందోబస్తు చేసి ల్యాండ్ స్లైడ్ బందోబస్తు ఎట్లాగో చేస్తాం కదా పోలీసులో సముద్రం బందోబస్తు ల్యాండ్ స్లైడ్ బందోబస్తు డ్రోన్స్ ఓకే సీ వాటర్ ఎయిర్ ఆల్ త్రీ ల్యాండ్ వాటర్ అండ్ ఎయిర్ డామినేటెడ్ చేసి ఇక్కడ సిమ్లో పెట్టి రినోగ్రేట్ చేశారు అన్నమాట కట్టే కొట్టేతే చేంజ్ చెప్పాను మీకు అందరు ఇట్లా చూస్తున్నారు ఇన్నాగ్రేషన్ అయిపోయింది ఇంకా ఇప్పుడు ఇంకేం చేయలేరు కూడా డిపార్ట్మెంట్ లో లా అండ్ ఆర్డర్ అంటే యూజ్ ఆఫ్ ఫోర్స్ ఒకటే కాదు యూజ్ ఆఫ్ స్ట్రాటజీ లో ఇన్వెస్టిగేషన్ అంటే డైరెక్ట్ గా వెళ్ళి క్వశ్చన్ చేయడం కాదు ఇట్స్ ఆల్సో ఇంట్యూషన్ అండ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఆల్సో ఇట్ రిక్వైర్స్ కౌన్సిలింగ్ సపోర్ట్ టు ద పోలీస్ ఆఫీసర్ ఎట్ ద కటింగ్ ఎడ్ సార్ నెక్స్ట్ రామగుండ త్రివేంద్రం త్రివేంద్రం తర్వాత పోలీస్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ అవునండి ఇప్పుడు నా అసైన్మెంట్ ట్రాన్స్పోర్ట్ కమిషన్ ఓకే సార్ ట్రాన్స్పోర్ట్ కేరళ అనగానే మీకు మంచి బ్యూటిఫుల్ కానీ రోడ్లు చిన్న ఉన్నా ట్రాఫిక్ చాలా క్లియర్గా వెళ్తుందండి అంటే ట్రాఫిక్ సెన్స్ ఉందనుకోవాలా మీకు ఎక్కడ డివైడర్ కనిపించవు మనం కోయంబత్త దాటిన దగ్గర నుండి చక్కగా వాడుకు ఆ దాటి వరకు వెళ్ళొచ్చు కోయంబత్తూర్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది పబ్లిక్ సెన్స్ ఉందనుకోవాలా నెక్స్ట్ ఇప్పుడు కార్లో అలా చూస్తుంటే వెహికల్స్ ఎక్కువగా పెరుగుతున్నాయి రోడ్ స్పేస్ తక్కువ అవుతుంది మీరు నాకు చెప్పినట్టుగా కేరళలో హై ఎండ్ కార్స్ ఉంటాయి మరి మీరు ఆ ఇష్యూని ఎలా షార్ట్అవుట్ చేస్తారు అయితే కార్లు కొనమంటారా కార్లు వద్దంటారా కార్లు అండి కార్లు కొనాలి కానీ రోజు వాడకూడదు అట్లా రోజు అంటే మనం ఆఫీస్కి వెళ్ళడానికి పిల్లల్ని స్కూల్లో దింపడానికి కార్లు వాడకూడదు కార్లు వాడితే మీరు రిక్రియేషనల్ పర్పస్ కోసం హాలిడే వెళ్ళడానికి సొంత ఊరికి వెళ్ళడానికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళండి కానీ రోజు ఆఫీస్కి వెళ్ళాలి రోజు స్కూల్కి వెళ్ళాలి అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే కామన్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ యూజ్ చేయాలండి దట్ ఈస్ అ లాజిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్లానింగ్లో మెయిన్ ఫోకస్ ఏంటంటే ఇప్పుడు మెట్రో వచ్చింది మనకి హైదరాబాద్లో త్రివాణంలో కూడా వస్తుంది వచ్చిందో వచ్చింది మెట్రో ఎందుకు వచ్చింది పబ్లిక్కి కన్వీనియంట్ అండ్ రిలయబుల్ ఒక ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఉండాలి ఉంటే న్యాచురల్గా ఈ ట్రాఫిక్లో నేను కారో బైకో నడుపుకుంటూ వెళ్ళాలని నాకేం ఆనందం లేదండి ఒక్కసారి నడుపుతా రెండుసార్లు నడుపుతా దాని తర్వాత నా కారు ఏంటి నా బైక్ ఏంటి నాకు తెలిసాక రోజు అలాగే వెళ్ళాలి అంటే నాకు ఇబ్బంది అదే పక్కన నేను మెట్రో స్టేషన్ ఉంది ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతా అర్ధ గంటలో దిగుతా టై నేను పాటలు ఇనుకోవచ్చు పేపర్ చదువుకోవచ్చు పక్క ముచ్చట పెట్టచ్చు ఇవన్నీ చేసుకుంటూ నేను ట్రాన్సిట్ చేసుకుంటూ వెళ్తే బెస్ట్ కదండి అందుకనే అంటారు ఇన్ రిచ్ కంట్రీస్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఈస్ ఈజ్ యూజ్డ్ బై ద రిచ్ పీపుల్ ఇన్ పువర్ కంట్రీస్ రిచ్ యూజ్ పర్సనలైజ్డ్ ట్రాన్స్పోర్ట్ అంటే రిచ్ పీపుల్ యూస్ కార్స్ అండ్ సచ్ థింగ్స్ సో మనము డెవలపింగ్ కంట్రీ కదా డెవలప్డ్ కంట్రీ అయ్యాక మన పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి అయినప్పుడు ఈ మెట్రో లాంటి సిస్టమ్స్ మెట్రో ఈజ్ ఆన్ రైల్స్ బట్ ఆన్ రోడ్ ఆల్సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ లాంటివి ఉంటే చాలామంది ఇప్పుడు మీరైనా నేనైనా మన ఇంటి దగ్గర నుంచి ఇక్కడ దాకా రావడానికి డైరెక్ట్ బస్సు ఉంది మంచి ఏసీ బస్సు మంచి పుష్ బ్యాక్ సీట్స్ నెలకి ఇంత కట్టండి అంటే మనం కట్టమా కడతాం రోజు మన బండి మనం పార్క్ చేసుకోవాలి అక్కడ ఎక్కడైనా వెళితే ప్రాబ్లం వస్తే ప్రాబ్లం ట్రాఫిక్లో అక్కడ వాడు దాక్తాడు వీడు గుద్దుకుంటాడమే ప్రాబ్లం కదండి ఇదంతా అవాయిడ్ చేయాలి అంటే వీ షుడ్ హ్యావ్ వెరీ గుడ్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్